Guppedantha Manasu సీరియల్లోకి రిషి సార్ రావడం అందరికీ చాలా ఆనందం కలిగించే విషయం. అయితే రిషి సార్ షూటింగ్ స్పాట్లో పాల్గొన్నట్టు కొన్ని కొన్ని ప్రోమోస్ కూడా రిలీజ్ చేసిన మా టీవీ సీరియల్లో అయితే ఇంకా రీ ఎంట్రీ చేయకుండా ప్రజలందరినీ కూడా ఉర్రూతలూగిస్తూ ఉంది. రిషి సార్కి ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని ప్రజలందరూ కూడా వెయిట్ చేయడంతోనే సరిపోతుంది. కానీ షూటింగ్ స్పాట్ వరకు వచ్చారంటే ఖచ్చితంగా రిషి సార్ త్వరలోనే ఎంట్రీ ఇస్తారు, అందులో ఎలాంటి డౌటు లేదు. కానీ ఏ రోజు ఎంట్రీ ఉంటుందనేది మాత్రం సస్పెన్స్గా ఉంది. నాకు తెలిసి సోమవారం నెక్స్ట్ వీకే ఖచ్చితంగా రిషి సార్ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని అయితే అనిపిస్తుంది. అయితే ఒకప్పుడు సీరియల్ రైటర్ ఉషారాణి గారు ఈరోజు పెట్టిన పోస్ట్ రిషి సార్ కోసమే పెట్టారు, సీరియల్ కోసమే పెట్టారు. ఖచ్చితంగా అది చదివితే మనకే తెలిసిపోతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది. వేచి వేగి వేసారిన హృదయమా చెమ్మ చీకటే పున్నమి వెన్నెలలా లేదు, కోరింది గుప్పెట్లోకి వచ్చింది, గుండెకి ఎంత తుళ్ళింత, ఎదురుచూపుకు ప్రాణం వచ్చినట్టు కన్న కలలకు రూపం వచ్చినట్టు నువ్వు వచ్చేసావు. నవ్వుల నదిలో నమ్మకాల నావపైన నిన్ను ఈవల తీరానికి చేర్చిన కాలానికి కృతజ్ఞతలు, ఇకపై ఎప్పటికీ ఉండిపోనేస్తామా అంటూ పెట్టిన పోస్టు రిషి సార్ గురించి అన్న విషయం మనందరికీ తెలియజేస్తుంది. అలా రిషి సార్ వచ్చారు కాబట్టి సీరియల్లో ఉండిపోవాలని మనం కూడా కోరుకుందాం. అంతేకాకుండా త్వరలోనే గుప్పెడంత మనసు సీరియల్ ఎండ్ అవబోతుందంటూ అనేక యూట్యూబ్ ఛానల్స్ చెప్తున్నాయి. అయితే దానిపై మా టీవీ ఎలాంటి అనౌన్స్మెంట్ ఇవ్వలేదు. సో ఇలాంటి రూమర్స్ని మనం నమ్మాల్సిన అవసరం లేదు. త్వరలో మా టీవీ అని అనౌన్స్ చేస్తే అప్పుడు మాత్రం మనం నమ్మాలి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.